ఈమె వీరి భార్య.
నమస్తే.
అతను వీరి కొడుకు కృష్ణారావు ఇంజనీర్, ఆమె డాక్టర్
లీలావతి, పెళ్లి కొడుకు మేనత్తని.
మహాలక్ష్మి గారు, మీరు నా కూతురికి చేసిన మేలు ఎలా మర్చిపోగలనమ్మా. అందుకే బాకీ తెచ్చుకుంటున్నాను. ఉభయలు ఇష్టపడితే రెండు పెళ్లిళ్ళు ఒకే పందిట్లో చేద్దామని ఆశతో వీళ్ళని తీసుకొచ్చాను.
మీ కుటుంబం గురించి విన్నాం. మీతో సంబంధం అని చెప్పగానే వారం వర్జం కూడా చూడకుండా వెంటనే బయలుదేరి వచ్చేసాం.
చాలా సంతోషం బాబు.
అక్క, హేమంత్ తీసుకురా.
ఎలా ఉంటే అలా రమ్మనమనమ్మా. ఇది కేవలం మర్యాద కోసం ఏర్పాటు చేసుకున్న ప్రోగ్రాం.
చంద్రం కూడా వచ్చాక
కార్యక్రమం పూర్తయ్యే లోపల వస్తాడులే అమ్మా.
వెళ్ళి హేమంత్ తీసుకురండి.
నా మనవరాలికి 100 తులాల బంగారం ఉంది. నేను నా కూతురికి ఇచ్చిన 18 ఎకరాల పొలం దీనికే. ఆ పొలం మీద వస్తున్న ఐవేజును నా అల్లుడు తీసుకోలేదు. ఆ డబ్బంతా లెక్క చూసి పెళ్లి రోజు ఇస్తాం.
శుభం. కట్టకానుకల విషయాలు కూడా పెద్దమ్మగారు తెలిచేశారు. మరి లగ్న పత్రిక రాసుకుందాం.
ఏమండి, ఆ విషయం గురించి అడగండి.
లగ్నపత్రిక రాసుకోబోయే ముందు మాదో సందేహం. ఈ అమ్మాయికి వరసైన కుర్రాడు ఇంట్లోనే ఉండగా బయట సంబంధం ఎందుకు ఖాయం చేసుకుంటున్నారు?
మా అమ్మాయే బయట సంబంధం చేసుకుంటానని చెప్పిందండి.
అంటే అమ్మాయికి మీ తమ్ముడు అంటే ఇష్టం లేదా?
ఏమిటయ్యా ఆ ప్రశ్న? ఇప్పుడు అడగటం, నన్ను అడిగితే కారణం చెప్పేవాడుగా.
అన్నయ్య గారు 100 అబద్ధాలు ఆడితే ఓ పెళ్లి అన్నారు. మిమ్మల్ని అడిగితే నిజం ఎలా తెలుస్తుంది?
అబద్ధం మా ఇంటి నీడలో కూడా ఉండదులేండి.
ఏదో మాట వరుసగా నల్లవాయా. ఇక లగ్నపత్రిక రాసుకున్నా.
ఒక్క కోరికండి.
నిజంగా మీరు మా సంబంధం కావాలనుకునే వచ్చారా? ఎవరి ప్రోద్బలంతోనైనా వచ్చారా?
కావాలనే వచ్చాను నాయుడు గారు. ఏదో మా సంతృప్తి కోసం. చెప్పవే.
అదే, మా ఆడబిడ్డ డాక్టర్ కదా, పిల్లని ఒకసారి పరీక్షిస్తుంది.
ఏం పరీక్షిస్తుంది?
పిల్ల కన్యో కాదో చూస్తుంది.
పట్టువచ్చను. ముందు వాళ్ళని బయటికి తీసుకెళ్ళు. నేను కళ్ళు తెరిచేసరికి వాళ్ళు నా కళ్ళ ముందు ఉండకూడదు. రామూర్తి, వాళ్ళని పంపించేయి.
అన్నయ్య,
ఏమిటా మర్యాద లేకుండా?
అయ్యో, ఏమిటండి ఇది?
ఏంటయ్యా నీకు ఇచ్చే బోడి మర్యాద?
మర్యాద.
ఆయన వదలండి. లేవండి, లేవరా, లేవండి. అయ్యో,
ఎందుకయ్యా అంత పౌరుషం? ఇప్పుడేం తప్పు మాట్లాడామని? ఏమండో నాయుడు గారు, మీకు తెలియదేమో, మీ తమ్ముడు చంద్రం గాడు వీళ్ళ అమ్మను.
ఇదిగో పోతాను, మీకు దండం పెడతాను, మాట్లాడొద్దు.
మీరునండి, మీ తమ్ముడు చంద్రం వీళ్ళ అమ్మాయిని మానభంగం చేశారు తెలుసా?
నా తమ్ముడి మీద నింద వేసిన నిన్ను నేను నా తీరేస్తా.
నాయుడు, ఆగు, ఆవేశపడకు.
ఏంటమ్మా, ఏం చేస్తాడైనా? కత్తి పెట్టి మా అందరిని నరికేస్తాడా? నరకమను.
ఏంటే ఈ నరికేది? ఇదంతా క్యారెక్టర్లెస్ ఫ్యామిలీలా ఉంది. అసలు ఈ అమ్మాయిని కూడా ఆ చంద్రంగాడు ఎప్పుడో పాడు చేసి ఉంటాడు.
అది నిజం కాకపోతే వాళ్ళకి ఎందుకంత కోపం వస్తుంది? పదండి వెళ్దాం.
పదండి.
అన్నయ్య, హేమ కనిపించడం లేదు.
ఏమా ఏమా
హేమా, హేమా,
హేమా,
ఏమా
హేమా,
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 ఏమా
హేమా,
హేమా హేమా హేమా! చంద్రం, హేమ కనిపించడం లేదు. హేమా హేమా హేమా! అమ్మా, హేమా, మమ్మల్ని అన్యాయం చేసి వెళ్ళిపోయావా తల్లి? అమ్మా, హేమా, అమ్మా, హేమా, చూసావా?
హేమా, హేమా!
వద్దు, నా కూతుర్ని ఎవరు ముట్టుకోవద్దు. నా కూతుర్ని మీరే చంపారు, నా కూతుర్ని మీరే చంపారు.
ఏంటి బావా, హేమ చావుకు మేం కారణమా?
అవునరా, నువ్వు కీర్తి జీవితాన్ని నాశనం చేశావని తెలిసి నా బిడ్డ రాజీ పడింది.
కీర్తి జీవితాన్ని నేను నాశనం చేశానా? నో, ఇది అబద్ధం.
అబద్ధమా? నువ్వు కీర్తిని పాడు చేయడం అబద్ధమా? అయ్యో, అదే అబద్ధమైతే నా కూతురు పెళ్లి నీతోనే జరిగేదిరా, నీతోనే జరిగేది.
నిజం ఏమిటో నన్ను చెప్పమంటావా? నేను మీ ఇంట్లో పెద్ద బాలేనురా. నా కడుపును పుట్టిందే ఇది, చదువురాని మొద్దు. దీన్ని నీకు ఇచ్చి పెళ్లి చేయాలని ఏనాడు అనుకోలేదురా మీ అన్న. అందుకే పెళ్లికి వచ్చిన పిల్లలు ఇంట్లో పెట్టుకుని ఆ భక్తవత్సలం కూతురు ఆడటానికి వెళ్ళాడు. ఆయనకేమో అమెరికా పిల్ల మీ ఇంటికి కోడలుగా రావాలి, ఈవిడికేమో కోటీశ్వరురాలు లక్ష్మీదేవిలో ఇంట్లో నడిచి రావాలి.
అల్లుడు గారు, మీరేం మాట్లాడుతున్నారు?
ఆయన యథార్థమే మాట్లాడుతున్నారమ్మా. మీరంతా నా కూతురు జీవితంతో ఆడుకున్నారు. దానికి ఆశలు కల్పించి మొండి చేయి చూపించారు. ఆ రోజు నేను పెద్ద నేత చెప్తానంటే వద్దన్నారు. అన్నదమ్ముల్ని విడగొట్టిన పాపం వస్తుందన్నారు. మరి ఈ రోజు నా బిడ్డను చంపిన పాపం ఎవరిదే? ఎవరిది?
అలా పిలవద్దు. ఈ క్షణం నుంచి మన మధ్య ఆ రక్త సంబంధాలు తెగిపోయాయి. నా కూతుర్ని కాల్చినప్పుడు కూడా మీరు ఎవరు రావద్దు. వచ్చారో మీ తోడబుట్టిని చచ్చినట్టే.
నాగమణి, నాగమణి, అమ్మా, పేగు తెంచుకు పుట్టిందాను, నువ్వైనా చెప్పమ్మా.
నిన్ను అమ్మా అని పిలిచే నేను బ్రతికుండగానే నన్ను అమ్మా అని పిలిచే నా బిడ్డ వెళ్ళిపోయింది. నా కూతురు చితిమంటలు చల్లారతాయే కానీ నా కడుపు మంట చల్లారదు.
నాగమణి, నాగమణి, అమ్మా, నాయుడు, నాయుడు, ఏమిటి బాబు ఇది?
కుటుంబంలో పుట్టిన కురుక్షేత్రం అమ్మా. అన్నలో అన్యాయాన్ని చూసిన చెల్లి, బావలో స్వార్థాన్ని చూసిన బావమర్ది అంటగట్టిన పాపానికి సమాధానం చెప్పాల్సింది వ్యక్తులు కాదమ్మా, కాలం.
ఈమె వీరి భార్య.
నమస్తే.
అతను వీరి కొడుకు కృష్ణారావు ఇంజనీరు, ఆమె డాక్టర్
డాక్టర్ లీలావతి, పెళ్లి కొడుకు మేనత్తని.
మహాలక్ష్మి గారు, మీరు నా కూతురికి చేసిన మేలు ఎలా మర్చిపోగలనమ్మా? అందుకే బాకీ తెచ్చుకుంటున్నాను. ఉభయలు ఇష్టపడితే రెండు పెళ్లిళ్ళు ఒకే పందిట్లో చేద్దామని ఆశతో వీళ్ళని తీసుకొచ్చాను.
మీ కుటుంబం గురించి విన్నాం. మీతో సంబంధం అని చెప్పగానే వారం వర్జం కూడా చూడకుండా వెంటనే బయలుదేరి వచ్చేసాం.
చాలా సంతోషం బాబు.
అక్క, హేమంత్ తీసుకురా.
ఎలా ఉంటే అలా రమ్మనమనమ్మా. ఇది కేవలం మర్యాద కోసం ఏర్పాటు చేసుకున్న ప్రోగ్రాం.
చంద్రం కూడా వచ్చాక
కార్యక్రమం పూర్తయ్యే లోపల వస్తాడులే అమ్మా.
వెళ్ళి హేమను తీసుకురండి.
నా మనవరాలికి 100 తులాల బంగారం ఉంది. నేను నా కూతురికి ఇచ్చిన 18 ఎకరాల పొలం దీనికే. ఆ పొలం మీద వస్తున్న ఐవేజును నా అల్లుడు తీసుకోలేదు. ఆ డబ్బంతా లెక్క చూసి పెళ్లి రోజు ఇస్తాం.
శుభం. కట్టకానుకల విషయాలు కూడా పెద్దమ్మగారు తెలిచేశారు. మరి లగ్న పత్రిక రాసుకుందాం.
ఏమండి, ఆ విషయం గురించి అడగండి.
లగ్నపత్రిక రాసుకోబోయే ముందు మాదో సందేహం. ఈ అమ్మాయికి వరసైన కుర్రాడు ఇంట్లోనే ఉండగా బయట సంబంధం ఎందుకు ఖాయం చేసుకుంటున్నారు?
మా అమ్మాయే బయట సంబంధం చేసుకుంటానని చెప్పిందండి.
అంటే అమ్మాయికి మీ తమ్ముడు అంటే ఇష్టం లేదా?
ఏమిటయ్యా ఆ ప్రశ్న? ఇప్పుడు అడగటం, నన్ను అడిగితే కారణం చెప్పేవాడుగా.
అన్నయ్య గారు 100 అబద్ధాలాడితే ఓ పెళ్లి అన్నారు. మిమ్మల్ని అడిగితే నిజం ఎలా తెలుస్తుంది?
అబద్ధం మా ఇంటి నీడలో కూడా ఉండదులేండి.
ఏదో మాట వరుస కదా లేవాయా. ఇక లగ్నపత్రిక రాసుకున్నా.
ఒక్క కోరికండి.
నిజంగా మీరు మా సంబంధం కావాలనుకునే వచ్చారా? ఎవరి ప్రోద్బలంతోనైనా వచ్చారా?
కావాలనే వచ్చాను నాయుడు గారు. ఏదో మా సంతృప్తి కోసం. చెప్పవే.
అదే మా ఆడబిడ్డ డాక్టర్ కదా, పిల్లని ఒకసారి పరీక్షిస్తుంది.
ఏం పరీక్షిస్తుంది?
పిల్ల కన్యో కాదో చూస్తుంది.
పట్టువచ్చను. ముందు వాళ్ళని బయటికి తీసుకెళ్ళు. నేను కళ్ళు తెరిచేసరికి వాళ్ళు నా కళ్ళ ముందు ఉండకూడదు. రామూర్తి, వాళ్ళని పంపించేయి.
అనయ్య,
ఏమిటా మర్యాద లేకుండా?
అయ్యో, ఏమిటండి ఇది?
ఏంటయ్యా నీకు ఇచ్చే బోడి మర్యాద? వద్దు.
ఆయన వదలండి. లేవండి, లేవరా, లేవండి. అయ్యో.
ఎందుకయ్యా అంత పౌరుషం? ఇప్పుడేం తప్పు మాట్లాడామని? ఏమండో నాయుడు గారు, మీకు తెలియదేమో, మీ తమ్ముడు చంద్రం గాడు వీళ్ళ అమ్మను.
ఇదిగో పోతాను, మీకు దండం పెడతాను, మాట్లాడొద్దు.
మీరునండి, మీ తమ్ముడు చంద్రం వీళ్ళ అమ్మాయిని మానభంగం చేశారు తెలుసా?